Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Young tiger N T R, sensible director Koratala Siva ఎంతో కసితో చేస్తున్న Cinema దేవర. దేవర పేరులోనే ఒక మైకం ఉంది, దేవర పేరులోనే ఒక స్వరం ఉంది, దేవరలో అన్యాయాలను తొక్కి పడేసే ఒక పవర్ ఉంది, దేవర పాపాలను కడిగి పడేసే ఒక దేవత ఉంది. అందుకే ఈ దేవర Cinema Telugu Cinema చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయేలా కనిపిస్తుంది. వంద శాతం ఎన్టీఆర్ ఎమోషనల్ పంచ్తో, మరో వంద శాతం జాన్వీ కపూర్ అందాల టచ్తో ఈ Cinema సంచలనంగా మారుతుందని వినిపిస్తుంది. ఈ చిత్ర నిర్మాత నాగవంశీ దేవరపాటపై ఎక్స్లో ఓ ఆసక్తికరమైన ట్వీట్ పెట్టారు. రజనీకాంత్ జైలర్లోని హిట్ సాంగ్ హుకుమ్ని మించేలా దేవర సాంగ్ ఉంటుందని ట్వీట్ చేశారు. మే పంతొమ్మిదిన దేవర ఫస్ట్ సింగిల్ రిలీజ్ కాబోతుందని తెలియజేస్తూ ఓ పోస్టర్ విడుదల చేసి, మీ అందరికంటే నేనే ముందు పాట విన్నాను, నన్ను నమ్మండి, హుకుం పాటను మరిచిపోతారు, మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ అందించిన ఈ మాస్ సాంగ్ మరో లెవెల్లో ఉంటుంది అని తెలుపుతూ దేవర ముంగిట నువ్వెంత అంటూ ఎమోషనల్ ఎమోజీని పెట్టారు. Pan India star N T R, Bollywood అందాల భామ శ్రీదేవి ముద్దుల తనయ జాన్వీ కపూర్ జంటగా టాలెంటెడ్ డైరెక్టర్ కొరటాల శివ డైరెక్షన్లో సైఫ్ అలీఖాన్ విలన్గా తీర ప్రాంత నేపథ్యంలో రెండు భాగాలుగా రూపొందుతుంది ఈ దేవర Cinema. ఈ చిత్రానికి అనిరుద్ధ్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ చిత్రం తొలి భాగం అక్టోబర్ పదవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది.